సో రాత్రి జరిగిన telangana cabinet పూర్తి నిర్ణయాలు, telangana cabinet పూర్తయిన తర్వాత పూర్తి నిర్ణయాలు అయితే వెల్లడించారు. ఆ నిర్ణయాలు ఏంటో ఇప్పుడు మనం చూద్దాం. జూన్ 2న సోనియాతో సభ అయితే పెట్టబోతున్నారు. తెలంగాణ రాష్ట్రం ఏర్పాటై 10 సంవత్సరాలు పూర్తవుతూ ఉండటంతో ఉత్సవాలు అయితే నిర్వహించబోతున్నారు. రాష్ట్రం ఇచ్చిన తెచ్చిన పెద్దలకు సన్మానం చేయాలని మంత్రివర్గం నిర్ణయించింది. సభ ఉత్సవాలకు అనుమతి కోసం ఈసీకి లేఖ రాయాలని కూడా నిర్ణయించారు. తడిసిన ధాన్యం కొనుగోలు, పంటలు దెబ్బతిన్న రైతులకు పరిహారం కూడా చెల్లించాలని నిర్ణయించారు. సన్న బియ్యం పండించే రైతులకు 500 బోనస్ ఇవ్వాలని నిర్ణయించారు. అమ్మ ఆదర్శ కమిటీలతో బడుల్లో మౌలిక సదుపాయాల కల్పన చేయాలని చెప్పి నిర్ణయించారు. మూసివేసిన బడుల్లో విద్యార్థులు వచ్చే ఛాన్స్ ఉన్నవి పునరుద్ధరిస్తామని కూడా చెప్పారు. ఎన్డిఎస్ఏ చెప్పిన పరీక్షలన్నీ కూడా చేశాకే కాళేశ్వరానికి అయితే మరమ్మతులు చేపడతామని చెప్పారు. తాత్కాలికంగా నీటి పంపింగ్ సాధ్యాసాధ్యాలు కూడా పరిశీలిస్తామన్నారు. సో ఈ విధంగా మనం చూసుకుంటే తెలంగాణలో పలు కీలక అంశాలకు సంబంధించి క్యాబినెట్లో నిర్ణయాలు చేయడం అయితే జరిగిందనమాట. సో ప్రజెంటు వీటిని అయితే అమలు చేస్తూ ఉన్నారు. ఎన్నికలు పూర్తయిన తర్వాత మరికొన్ని cabinet meeting పెట్టి మరికొన్ని కీలక విషయాలు అయితే ప్రకటిస్తామని చెప్పేసి చెప్పారు. సో ఇది క్యాబినెట్ నిన్న జరిగిన క్యాబినెట్కి సంబంధించి కీలక అంశాలన్నీ కూడా. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.